ఈ సమావేశంలో స్పీకర్ ప్రసాద్ కుమార్ను ఉద్దేశిస్తూ బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి ప్రసంగం చేశారు. ఈ సభ అందరిది, సభ్యులందరికీ సమాన అవకాశాలు ఉన్నాయి. మా అందరి తరపున పెద్ద మనిషిగా స్పీకర్గా మీరు కూర్చున్నారు. ఈ సభ మీ సొంతం కాదని వ్యాఖ్యానించారు. ఆ ప్రసంగంపై దుమారం చెలరేగింది. దీంతో స్పీకర్ ప్రసాద్ కుమార్ను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలకు ఆయన క్షమాపణ చెప్పాలని కాంగ్రెస్ ఎమ్మెల్యేలు డిమాండ్ చేశారు. అసెంబ్లీ సమావేశం అనంతరం కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి స్పీకర్ను ఉద్దేశించి మాట్లాడిన వీడియోని వీక్షించారు.
Motion is carried and the member named by the speaker is suspended from the motion moved. The question is that under sub-rule one and rule two of rule three forty of the assembly rules that Sri Guntakandla Jagdishwar Reddy, member named by the speaker, be suspended from, from the services of the house for remainder of the session. Those who are for the motion, please say ayes. Those who are the, are against, please say no. Ayes have it, ayes have it. The motion is carried and the member named by the speaker is suspended from the services of the house for remainder of the session.
BRS అధికారంలో ఉండగా ఏ తప్పు చేయకపోయినా కోమటిరెడ్డి వెంకటరెడ్డి సంపత్ సభ్యత్వాన్ని రద్దు చేసిన విషయాన్ని గుర్తు చేశారు. జగదీష్ రెడ్డిపై తగు చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ ఎమ్మెల్యేలు డిమాండ్ చేశారు. ఎథిక్స్ కమిటీకి సిఫార్సులు చేసి చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ క్రమంలో assembly speaker Prasad Kumar M L A Jagadish రెడ్డిని సభ నుంచి సస్పెండ్ చేశారు. బడ్జెట్ సమావేశాలు ముగిసే వరకు సస్పెన్షన్ కొనసాగుతుందని అసెంబ్లీలో ప్రకటించారు. రెడీగా దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అంబేద్కర్ ప్రాంగణం నుంచి సైదులు లైవ్లో అందిస్తారు. సైదులు,
ఎస్ అనిల్, కొద్దిసేపటి క్రితమే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలందరూ కూడా అంబేద్కర్ స్టాచ్యూ విగ్రహం దగ్గరకు వచ్చారు. ఇక్కడ నిరసన తెలుపుతున్నారు. మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి సస్పెండ్ నిరసిస్తూ ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలందరూ కూడా నిరసన తెలుపుతున్నారు. రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఆ దిష్టిబొమ్మలు దగ్ధానికి బీఆర్ఎస్ పార్టీ పిలుపునిచ్చింది. అయితే ఎటువంటి వ్యాఖ్యలు స్పీకర్ పైన ఎటువంటి వ్యాఖ్యలు అనుచిత వ్యాఖ్యలు చేయకుండా ఏకవచనం ఉపయోగించకుండా అనే కావాలని ఒక ఉద్దేశంగానే ముఖ్యమంత్రి జగదీష్ రెడ్డి సస్పెన్షన్ ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలందరూ కూడా బైఠాయించి దాదాపుగా అర్ధగంట పైగా కూడా ఇక్కడ కూర్చున్న మొత్తం అయితే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు అందరూ కూడా ఇక్కడ కూర్చోస్తున్న తెలుపుతున్న దృశ్యాలను మనం విజువల్స్ లో చూస్తున్నాం. చాలా మంది బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు అందరూ కూడా ఇక్కడ కూర్చున్నారు. రేపు సభలో మీ అని మాత్రమే స్పీకర్ని ఉద్దేశించి మాట్లాడడం తప్ప సభ సంప్రదాయాలు మాకు అంటే చాలా గౌరవం ఉంటుంది. ఎందుకంటే జగదీష్ రెడ్డి కూడా పదేళ్ల పాటు ఆయన ఎమ్మెల్యేగా కూడా ఉన్నారు. సభా సంప్రదాయాలన్నీ కూడా జగదీష్ రెడ్డికి తెలుసు. కానీ ఒక కక్షపూరితంగా మాత్రమే కొన్ని డైవర్ట్ పాలిటిక్స్ చేసేందుకు మాత్రమే కాంగ్రెస్ ప్రభుత్వము కుట్రపూరితంగా ఇటు డైరెక్షన్లో ఇటు ఎల్పీ మినిస్టర్ అయినటువంటి శ్రీధర్ బాబు డైరెక్షన్లోనే కావాలని చెప్పేసి జగదీష్ రెడ్డిని సస్పెండ్ చేశారని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో ఇప్పుడు ఆ సస్పెండ్ని నిరసిస్తూ ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కూర్చొని కొంతమంది ఎమ్మెల్యేలు వారితోటి మాట్లాడదాం, వారితోటి ఒకసారి మాట్లాడదాము. సో ఎస్ మా సార్ ఎస్ మనతో సార్ సార్ చెప్పండి, ముఖ్యంగా ఈ యొక్క సస్పెండ్ సస్పెండ్ ఎలా చూస్తారు?
డిస్టర్బ్ డిస్టర్బ్ అవుతుంది, డిస్టర్బ్ డిస్టర్బ్ అవుతుంది, మాట్లాడు.
ఎస్ మనతో కొంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మాట్లాడడానికి ట్రై చేద్దాం. కాకపోతే కొన్ని ఇక్కడ ఎమ్మెల్యేలు అందరూ బైఠాయించారు కాబట్టి కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి. సో మనతో కొంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, వారితో ట్రై చేద్దాము. మనతోటి ఆలంపూర్ ఎమ్మెల్యే విజయుడు ఉన్నారు. చెప్పండి, ముఖ్యంగా ఈ యొక్క అంటే ఒక స్పీకర్
అది అంటే మీ వాదనలు కూడా కనీసం వినకుండా, మీకు టైం ఇవ్వకుండా, మీకు కనీసం మైకులు ఇవ్వకుండా చేసినటువంటి సిచ్యువేషన్ ఎట్లా చూస్తారు సార్?
ఎస్ ఇక రేపైతే మాత్రం బీఆర్ఎస్ పార్టీ అనిల్ రాష్ట్ర వ్యాప్తంగా నిరసనకు పిలుపునిచ్చింది. సో రేపు రాష్ట్ర వ్యాప్త దిష్టిబొమ్మ దగ్ధం చేసేందుకు కూడా సిద్ధమవుతుంది. సో వాస్తవంగా సభ సంప్రదాయాలన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీకి తెలిసిన ఓన్లీ డైవర్ట్ పాలిటిక్స్ కోసము కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకుండా ఇలాంటి కార్యక్రమాలకు తెరలేపిందని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో దానిలో భాగంగా ఇలాంటి సస్పెండ్ చేస్తూ చేస్తున్నారని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో మనతో
నిన్న రేవంత్ రెడ్డి, cmrevanth reddy మాట్లాడిన పదజాలాన్ని ఎట్లా చూస్తారు? మాజీ సీఎం అయినా కూడా ఆయన పదజాలాన్ని ఎట్లా చూస్తారు సార్?
కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకుండా ఒక ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ పార్టీగా మేము అక్కడ నిలదీస్తామని ఒక ఉద్దేశపూరితంగా కుట్రపూరితంగానే మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యేగా ఉన్నటువంటి జగదీశ్వర్ రెడ్డిని సస్పెండ్ చేస్తున్నారని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
kcr
కనిపిస్తుంది. కాబట్టి సో రేపు ఖచ్చితంగా ఈ యొక్క
తెగించి kcr తెలంగాణ సాధించి
సస్పెండ్ నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరసనలకు మేము పిలుపునిస్తామని చెప్పేసి కూడా చెప్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది.
పట్టుకొని అలాంటి
సో సో మనతో మా మనతో మాట్లాడి మనతో మాట్లాడేందుకు మాజీ మంత్రి హరీష్ రావు గారు ఉన్నారు.
అంటున్నారు, రేపటి నుంచి ఏం చేయబోతున్నారు సార్? మీ మీ కార్యక్రమాలు ఎట్లుండబోతున్నారు రేపటి నుంచి?
సరే, మాజీ మంత్రి హరీష్ రావు గారు సార్ మాట్లాడదాం. సార్ చూడండి, ఈ సార్ అది
గొంతు పోయింది. ఒక ఐదు నిమిషాలు.
ఎస్ సార్, మనతో హరీష్ రావు గారు ఉన్నారు. సార్ చెప్పండి, సభా సాంప్రదాయాలు తెలియ సభా సాంప్ర సభా సాంప్రదాయాల్ని సభా సాంప్రదాయాల్ని బీఆర్ఎస్ పార్టీ పాటించడం లేదు, ఏకవచనంతో స్పీకర్ని ఇష్టానుసారంగా మాట్లాడుతూ అందుకు సస్పెండ్ చేసామంటున్నారు. అసలు ఏం జరిగింది సార్ సభ?
జగదీష్ రెడ్డి గారు ఎక్కడ కూడా ఏకవచనం ఉపయోగించలేదు. ఏకవచనం అనేది రాజ్యాంగంలో ఎక్కడ బ్యాన్ కూడా లేదు. ఏకవచనం వాడకపోయినా వాడినాము అని చెప్పి కనీసం ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి అవకాశం ఇవ్వకుండా ఏకపక్షంగా సస్పెండ్ చేశారు. ఇది ప్రజాస్వామ్యంలో చీకటి రోజు. బయట ప్రశ్నిస్తే కేసులు, అరెస్టులు, సభలో ప్రశ్నిస్తే సస్పెన్షన్లు. ఇదెక్కడి ప్రజాపాలన? ఇదేనా రాహుల్ గాంధీ గారు రాజ్యాంగ పరిరక్షణ? అంటే బీఆర్ఎస్ సభలో ఉంటే గట్టిగా అడుగుతుందని, ప్రశ్నిస్తుందని, బీఆర్ఎస్ ఉండకుండా చేయాలని పథకం ప్రకారంగా కుట్రతో ఈ కార్యక్రమం చేశారు.
ఈ సస్పెండ్ నిరసిస్తూ మీరు రేపటి నిర్మించే కార్యక్రమాలు ఏమి?
తప్పకుండా రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ నిరసనలు తెలియజేస్తుంది. రేపు హోలీ ఉంది, రేపు ఎల్లుండి నిరసన తెలియజేస్తాం. సస్పెన్షన్ బేషరతుగా ఎత్తివేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఢిల్లీ నుంచి రేవంత్ రెడ్డి డైరెక్షన్, ఇక్కడ శ్రీధర్ బాబు యాక్షన్ చేసినాడు, అంతే తప్ప ఇక్కడ ఏం లేదు. ఇది మూడ్ ఆఫ్ the house అన్నారు. మూడ్ ఎక్కడిది? మూడ్ ఆఫ్ the house అంటే సభలో ఉండే అన్ని రాజకీయ పార్టీల అభిప్రాయం తీసుకోవాలి. ఎంఐఎం కానీ, బీజేపీ కానీ, సిపిఐ కానీ, బీఆర్ఎస్ కానీ ఎవరికీ అవకాశం ఇవ్వకుండా, ఎవరికీ మైక్ ఇవ్వకుండా పథకం ప్రకారంగా వంటంతా వండుకొని బయటంతా మాట్లాడుకొని నలుగురు కాంగ్రెస్ పార్టీ సభ్యులతో మాట్లాడించి ఏకపక్షంగా మూడ్ ఆఫ్ the house అని సస్పెండ్ చేసిండు. It is not mood of the house, it is mood of the Congress party.
ఆయన పదేళ్ల పాటు మంత్రిగా ఉన్నారు, సభా సంప్రదాయాలు అన్నీ తెలుసు. అవసరమైతే ఎక్స్పెల్ చేయడానికి ఎథిక్స్ కమిటీ కూడా మేము పంపిస్తామని భట్టి విక్రమార్క గారు మాట్లాడుతున్నారు. ఈ వ్యాఖ్యలు ఎలా చూస్తారు?
ఈ ప్రభుత్వానికి ఎథిక్సే లేవు. వీళ్ళు ఎథిక్స్ కమిటీ గురించి మాట్లాడడం సిగ్గుచేటు. అయినా అసలు సభా సాంప్రదాయాలను జగదీష్ రెడ్డి గారు ఎక్కడా ఉల్లంఘించలేదు. సభా సాంప్రదాయాలకు లోబడి ఈ ప్రభుత్వ వైఫల్యాలను ఆయన ఎత్తి